వీళ్ళది.
కొంచెం జరుగు నువ్వు తొందరగా.
ఇక్కడ కూర్చో.
పో మీ డాడీ అమ్మ. అరే ఏమైంది సార్, నాకు అర్థం కాదు. మీ బాబు.
ఇటు చూస్తుంది.
అక్కడ చూడు.
ఓకే.
సరే.
రెండు సార్లు అన్నట్టు.
టూ టైమ్స్ అన్నా.
చూసుకో.
మ్యూట్లో పెట్టినా.
Ready.
నువ్వు హ్యాపీ పొంగల్ అన్నావు, నువ్వు హ్యాపీ సంక్రాంతి అన్నావు.
అక్క డాడీ అయిన తర్వాతనే అనాలి. అక్క డాడీ అయిన తర్వాత నువ్వు అనాలి.
Okay, ready.
Happy Pongal.
Back.
నువ్వు హ్యాపీ పొంగల్ డాడీ అనాలి.
అంతే.
ఇస్తుంది.
మైక్ దగ్గర పెట్టినప్పుడు ఓకే.
ప్లే.
చూడండి, అటు సేమ్ సీన్ వచ్చినప్పుడు నువ్వు అనగానే మళ్ళీ చెల్లె సైడ్ పెట్టు mic. Ready?
Daddy, happy Pongal daddy. Happy Sankranti daddy.
Thank you, same to you.
Okay.
నువ్వు కన్ఫ్యూజ్ చేస్తుంది.
ఏం చేస్తాను?
కాదు, నాకు ఇప్పుడే స్టార్ట్. ఇవాళ హాలిడేస్ కదా.
బాగా
ఏ
సైలెంట్ సైలెంట్.
మమ్మీ ఏం చేస్తుంది?
చిన్నగా మమ్మీ ఏం చేస్తాను?
అంటే అక్కడ నిద్ర.
అవసరం దూరం కొంచెం మైక్ దూరం పెట్టి మమ్మీ ఏం చేస్తాను?
వెళ్తున్నారా స్కూల్కి ఈరోజు?
అవును డాడీ, ఈరోజు హాలిడే.
అవునా? ఏం చేద్దాం ఈరోజు?
చేసుకుందాం.
నేను
ఇలా క్లాప్స్ కొడుతుంది.
Okay, ready.
ఇద్దరు క్లాస్ కొట్టండి, ఇద్దరు క్లాస్ కొట్టండి.
చిన్నగా మేడం.
ఇద్దరు కొట్టుకోండి క్లాప్స్.
కొట్టండి, అయిపోయాయి. ఇట్లా ఇట్లా కొట్టుకోండి. అట్లా కాదు, ఇద్దరు కొట్టుకోండి, బాగా వస్తుంది sound.
ఇంకా వీళ్ళకి set అవుతుంది.
Okay, ready.
ఒక్కళ్ళు కొట్టాలి చాలండి ఇక.
Okay, ready.
దోమని కొట్టరు.
ఒక్కళ్ళు కొట్టుర్రు, ఎవరన్నా ఒకళ్ళు.
నేను కొడతా.
ఓకే,
నేను కొడతా.
సరే, ఆమె కొడుతుంది.
ఇద్దరు కలిసి కొట్టుర్రు. ఇక ఇట్లా కొట్టుకు, ఇద్దరు కొట్టి హై ఫై కొట్టుకోరు. నువ్వు మైక్ ఆన్ చేయరా.
సరే, నేను
ఓకే పిల్లలు, త్వరగా లేచి స్నానం చేసి పాయసం తిని వెళ్ళిపోదాం మూవీకి.
అది ఓకే.
నీ చెప్పు చెప్పు.
చెప్పు. ఆగు ఆగు ఆగు, చెప్తారు.
చిన్ను, పండు, ఏవండి?
ఇగో మేడం, మళ్ళా వినండి.
నేను కొడతా మీ ఆంటీని.
రాని తెలుగు మాట్లాడుతుంది.
సార్ సార్
ఏమనాలి అంకుల్?
చెప్పండి.
మమ్మీ.
ఫస్ట్ చిన్ను అనేది చిన్ను పండు ఏమండి?
మరి డైలాగ్ కరెక్ట్ చెప్పమను. అదే
ఏమండి?
వన్ మోర్ బొంద.
రండి కదా. వస్తున్నారా? రండి రండి.
రండి.
చూడు, వాళ్ళకి అర్థమవుతుంది.
చిన్ను, పండు, ఏవండి, సేమియా చేసి వచ్చి తినండి. రండి, వస్తున్నారా?
రండి, వస్తున్నారా?
ఓ మమ్మీ పాయసం.
లే.
ఓ మమ్మీ పాయసం.
పాయసం కాదు, పాయసం.
పాయసం కాదు, పాయసం.
ఓకే, రెడీ రెడీ రెడీ, మళ్ళీ మళ్ళీ.
ఒకసారి ఒకసారి ఒక్కసారి
ఓ మమ్మీ పాయసం.
జస్ట్ గట్టిగా.
గట్టిగా గట్టి అన్నావు కదా.
ఓ మమ్మీ పాయసం.
One more take. ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు. Next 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 next.
Super అట్లే.
Super లేదా?
ఉంది.
మా నాన్న అక్కడికే కట్ చేసింది, ఫైనల్ కట్ కాదు.
ఫైనల్ ఇవి.
సార్ సూపర్ అట్లే.
ఇగో ఆగు.
సూపర్ అట్లే.
సూపర్ లేదనుకుంటాను, కనిపించలే.
ఉంది.
ఉంది, సూపర్ ఉంది అన్నది.
ఎవరనాల సూపర్ అని మరి అనిగా.
నేను.
ఈమె ఒకటి ఉంది డైలాగ్ అంతకుముందు.
ఓకే, నువ్వు నోట్లో ఏదో ఒకటి ఉన్నట్టు అనాలి మరి, పాయసం ఉన్నట్టు.
ఓ మమ్మీ ఓ మమ్మీ బాయ్.
ఓ అమ్మో, ఎక్కడ దొరికిండ్రో నటులు వీళ్ళు.
మహానటి.
ఓ మమ్మీ పాయసం
మహానటి.
Okay okay okay, ready ready.
బాగుంది మమ్మీ.
బాగుంది బాగుంది.
బాగుంది.
Okay okay, మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
వావ్.
ఓ మమ్మీ బాగుంది.
చెప్పు, మైక్లో చెప్పు. Ready, silence.
ఓ Mummy.
Okay,
ఓ mummy బాగుంది.
వంకరమైంది. వాళ్ళే అందరు నవ్వుతారు, మళ్ళీ నవ్వాలి ముగ్గురంతా. నువ్వేమనాలంటే చిన్నగా మమ్మీ ఏది చేసినా బాగానే ఉంటుంది అని అనగానే వాళ్ళు నవ్వుతారు.
కానీ అలా ఆయనది వస్తుందా లిప్పులు విన్నారు
ఇన్నర్ వాయిస్.
చేసినా బాగుంటుంది.
నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు ఇక్కడ.
తర్వాత ఇక్కడ
నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు ఇక్కడ.
ఓకే.
పండగకి వచ్చానండి ఇక్కడ. పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే వచ్చాను ఇక్కడికి.
అవునా?
నా పేరు మధుమిత.
నా పేరు సతీకాంచల్ చెప్పు.
ఓకే.
ఓకే
నా పేరు సతీ. సార్ పెట్టండి సార్, కొంచెం ముందర పెట్టండి, నేను ఆ నుంచి చెప్పుకుంటాను, ముందర రండి.
ఓకే,
నా పేరు సతీ, తిన సరే ముందర రండి సార్ అక్కడికి.
చెప్పు. ఏం?
నా పేరు సతీ, తిను మా చిన్న పాప.
ఓ అమ్మాయి, ప్లీజ్ కొంచెం మీ ఇంటికి పోవాలి మరి.
నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు. ఇది ముగ్గురు డిస్టర్బ్ చేస్తారు. ఈ చిన్న పాప, పెద్ద పాప, వాళ్ళ అమ్మ, ముగ్గురు ముగ్గురు డిస్టర్బ్ చేస్తున్నారు.
ఓకే రెడీ. నవ్వుడు బంద్ చేయి.
ఓకే. తను మా పెద్ద పాప సుందరి, ఆయన మా ఆయన కైలాష్.
అశోక్ సుందరి. అవును,
అశోక సుందరి చెప్పలేదు, సుందరి చెప్పిన, అది గుర్తుంది.
అశోక్ సుందరి చెప్పినావు. ఆ ప్లే సార్, ప్లే అరే సార్ ప్లే చేయండి.
లేదు చూడు, ప్లే చేయి ఇప్పుడు, ప్లే చేయి, లేదు ప్లే చేయి. నా పేరు సతీ. సారీ,
చెప్పు చెప్పు, ఏం కాదు.
ఇంకోసారి ఇంకోసారి.
సరే.
ఓకే.
నువ్వు ఆగు.
సరే నేను టీ తీసుకొస్తాను. సరే నేను టీ తీసుకొస్తాను. సరే టీ తీసుకొస్తాను.
సరే నేను టీ తీసుకొస్తా.
అది
సరే నేను టీ తీసుకొస్తాను.
అదేదో ఆర్డర్ వేసినట్టు ఉంది
తీసుకురా
ఇది కోపంగా
రెస్టారెంట్ పోయి.
తీసుకురా తీసుకురా
చెప్పినట్టుంది.
సరే నేను టీ తీసుకొస్తాను.
తీసుకురా తీసుకురా. ఇంకా మీరు ముందట ఉన్నది తనుకునేది ఇప్పుడే ఎందుకు అది అవుతాను?
అందరు
సతీ మేడం మీరిద్దరు కొట్టుకునేది ముందట ఉంటుంది, ఇప్పుడే అంత ఫైర్ కాకు. Okay ready.
సరే నేను టీ తీసుకొస్తాను. వాళ్ళు చూడు ఎలా ఉన్నారు. అయినా వాళ్ళిద్దరు మన ఇద్దరం.
ఇదంతా మనదే, ఇదంతా మనదే.
ఒకసారి ఓకే
రెండు సార్లు ఎందుకు చెప్తావు?
చెప్పలే అప్పుడు.
Okay ready.
ఇదంతా మనదే చూడు.
వాళ్ళిద్దరు మన ఇద్దరు. ఓకే డాడీ పార్టీ కాదు మమ్మీ పార్టీ.
అంతే. ఓకే.
ఎందుకు చెప్తావురా అయ్యా మధ్యలో?
అరే ఇద్దరు కన్వర్సేషన్.
ఓకే ఏ మీరు
కూర్చోండి.
ఇక్కడ ఏదో పర్లేదు.
ఈమె ఏదో చేసింది. ఇప్పుడు ఆడ ఏం చెప్పాలంటే, ఆగు పండు ఇక్కడ ఏమో అంటింది చిన్న
కొట్టాను మమ్మీ. అరే నేను
రెండు సార్లు
అన్నాక నువ్వు
అన్నాక నువ్వు
మైక్ పెట్టినప్పుడు అను.
కొడతావా నన్ను? కొడతావా?
చిన్న యాక్షన్.
కొడతావా నన్ను? కొడతావా? మరి పప్పి
తప్పు.
సరే సరే
కొట్టను మమ్మీ అని అన్నప్పుడు
కొడతావా? కొడతావా అంటే కొట్టాను అంటే పప్పి అంటే అప్పుడు ఇస్తుంది.
కొట్టను మమ్మీ అని చెప్పు, తర్వాత పప్పి అంట.
చూసావా?
చెప్పు.
Okay ready. Okay ready.
కొడతావా నన్ను? కొడతావా?
కొట్టాను మమ్మీ.
సరే పప్పి.
ఓకే.
అన్న నాకు నా చిన్న కూతురే ఇష్టం.
పెద్ద
సరే
ఏం చేస్తాను ఆమెను?
ఈరోజు మైండ్ అబ్సెంట్ ఉన్నట్టుంది.
లేదు లేదు, వీళ్ళిద్దరు ఇంతే మేడం.
మైండ్ అప్పుడు
షూట్లో కూడా అంతే. అక్కడ ఏమని అంటే చాలు ఈమె ఇట్లా ఉరిమి చూసి కట్టబట్టుకొని వస్తుంది.
సరే సరే చూడు.
ఆంటీ
అంకుల్
అయితే Okay ready.
సరే సరే. అయినా నాకు నా పెద్ద కూతురే ఇష్టం. నా పెద్ద కూతురు నాకు నా చిన్న కూతురు పెద్ద కూతురు ఇష్టం.
ఇగో ఓకే ఓకే ఓకే, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం, రెడీ రెడీ, ఒకటే నిమిషం, ఒకటే సీన్, ఒకటే సీన్, ఒకటే సీన్, ఒకటే సీన్.
నాకు చిన్న
Ready ready action.
నాకు నా పెద్ద కూతురే ఇష్టం.
కొట్టు కొట్టు.
అలవాటేవో అలవాటేవో.
ఇలా ఇక నువ్వులే.
న్యాచురల్గా మాట్లాడుతుంటే Correct set అవుతుంది.
Back bed, back bed.
మా మొత్తం మనదేనా?
ఇదంతా వీళ్ళయ్యది.
ఇంకా
ఇదంతా ఎవరిది? మా మనదేనా?
ఇదంతా వీళ్ళయ్యది. ఇదిగో ఇదంతా అని చెప్పినా
నేను చెప్తా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు సార్.
ఆగు, ఆగు.
ఇదిగో వీళ్ళది అయ్యేది.
ఇదిగో ఇది వీళ్ళయ్యది.
ఇదిగో
ఓ my God, ఏ ఇది ఓకేనా తమ్ముడు?
ఓ
ఇదిగో వీళ్ళు అయ్యేది.
ఇదిగో వీళ్ళయ్యది.
అదే ఎటు పరాదు.
వీళ్ళది అయ్యేది.
ఏమవట్లేదు, పిల్లలు హాస్టల్కి వెళ్ళాలి కదా.
ఉండండి, ఒక 2 డేస్ ఉండి వెళ్తారు కదా. అవును, ఎన్ని మార్క్స్ వచ్చాయి?
ఒకరిని పోయి ముఖం మీద పోయి ముక్కు పగలగొట్టిందంట.
అవును.
చిన్నది పోయి ముఖం మీద ముక్కు బలగొట్టింది.
కోపంలో చిన్నది పోయి కోపంలో అన్న కూడా వచ్చింది. చిన్నది పోయి
చిన్నది పోయి కోపంలో ఒకటి ముక్కు పలగొట్టిందంట.
ముక్కు బలగొట్టు, ముక్కులు కాదు ముక్కే.
ముక్కు మీద కాదు, ముక్కు కాదు.
బాధకున్నంత లేదు నీకు.
ఫస్ట్ మింగు తిన్నది, తర్వాత
ఏమైంది?
ఒకసారి ఇట్లా కాదు, క్లోజ్గా దిగాను నేను. ఏమో నవ్వుతుంది డబ్బింగ్ చెప్పమని.
అవుతాను చెప్పలే.
ఏమైతే మరి అక్కడ చూడు. ఓకే అక్కడ ఓకే
మరి
తెలుగు రాని యాక్టర్.
ఓకే ఓకే ఆగండి అక్కడ పాపం చెప్తా.
వద్దు వద్దు, ఇగో ఇగో ఆడ వీడియో చూస్తున్నారు.
ఓకే రెడీ, ఓకే ఓకే ఆగు, రెడీ ఓకే.
ఏం చెప్పాలి సార్? మర్చిపోతారు.
Oh my God! ఎంత
మమ్మీ చెప్పింది వినాలి, సరేనా?
ఓకే కదా?
గొడవ పడకూడదు, ఎవరినేమనొద్దు.
గొడవ పడదు, ఎవరేమనదు.
మమ్మీ చెప్పింది వినాలి, గొడవ.